హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన PadmaSri Official ఛానల్కి స్వాగతం. ఈ సామాన్ల గురించి ముందు వీడియోలో అన్నీ చెప్పాం కదండి, చూపించాం కదా మీకు సామాన్లు కొని. ఇప్పుడు ఆ సామాన్లు రేట్లు ఎంత అని మాకు కామెంట్లో అడుగుతున్నారండి. అవి రేట్లు ఎంత ఏంటి అని మీకు వివరంగా చెప్పాలనేసి ఇవన్నీ చూపిస్తున్నామండి. ఈ వీడియోలోనండి ఒక్కొక్క ఐటము రేట్ ఎంతెంత పడ్డదో ఏంటో వివరంగా చెప్పేస్తాను, చూసేయండి. ఈ సామాన్లు కొనండి నేను నెల రోజులు అయ్యిందండి. ఈ సామాన్ల గురించి
ఈ ఐటమ్స్ ఏంటంటే చాలా బాగున్నాయి.
ఇదమ్మా రైస్ Cooker.
ఇదేంటండి?
ఇదా రైస్ వండుకుంటే ఇది అన్నం వార్చుకుంటాం కదా మనం ఇప్పుడు, అంటే మనం తెప్పలు పెట్టి దాని మీద జిబ్రేక్ అది పెట్టి నువ్వు వార్చలేవు కదా. ఇదైతే నీకు చాలా బాగా యూజ్ అవుతుందమ్మా.
ఆ!
ఏంటంటే అన్నం ఉడికిపోయిన తర్వాత జిబ్రేక్ ఇలా పెట్టేసి కన్నాలు ఉన్నాయి కదా చూడు, ఇగో కన్నాలు ఉన్నాయి కదా, ఈ కన్నాలన్నీ ఇలా పెట్టేసి ఇలా క్లిప్లాడుతున్నమాట.
అవునండి.
ఇది దీన్ని పెట్టుకుని ఇలా వార్చేస్తే సులువుగా నువ్వు అన్నం కూడా వార్చేసుకోవచ్చు. చూడు ఒకసారి,
నేను కూడా ఈజీగా వర్క్ చేయొచ్చు ఈసారి నుంచి.
చాలా ఈజీగా వార్చేయచ్చు.
ఇది ఎంతంటే కాస్ట్ నాకు చాలా బాగా నచ్చింది.
ఇదమ్మా, ఇదైతే 2000 పడుతుందమ్మా మనకి. ఇది 2000 అంట. అన్నీ బుక్ చేశాడు ఆన్లైన్లోని. చూడు చాలా బాగుంది కదా ఇది.
అవునా ఆంటీ? కంపెనీ కూడా మంచిగా.
కంపెనీ కూడా మంచి కంపెనీ అమ్మా, మంచి కంపెనీయే.
Indus Valley.
ఇది స్టీల్లోనే చాలా మంచి కంపెనీ అంట. అందుకనేసే ఇది మాడిపోవడం కానీ అడుగు పెట్టేయడం కానీ అలాంటివి ఏమీ ఉండవు. చాలా నీట్గా వస్తుంది రైస్ అయితే.
stainless steel వాడడం వల్ల యూజెస్ ఏంటంటే?
ఈ stainless steel వాడడం వలన చాలా హెల్త్కి మంచిదమ్మా. ఎందుకంటే ఇప్పుడు నాన్ స్టిక్ వాడుతున్నారు కదా చాలామంది, చాలా ఇప్పుడు వరకు మనం కూడా వాడేసాం కదా, దానివల్ల చాలా అనారోగ్యాలు వస్తున్నాయంట. అదేంటంటే కడుపులో నొప్పి, గ్యాస్ట్రిక్లు అలాంటివన్నీ వస్తున్నాయి కదా. అవి ఏంటంటే ఆ బ్లాక్నెస్ అది మనం తీసుకోవడం వలన మనకి కడుపులో నొప్పి అది వస్తుంది. అవి వాడకూడదనేసి అన్నయ్య మనకి మాకేమో ఇవి బుక్ చేశాడు.
ఇది కూడా ఇండస్ వ్యాలీ కంపెనీయే కదండి?
అవునమ్మా, ఇది కూడా అదే. ఇది Cooker 3000 అంటాము, 3000. ఇది Cooker అండి చాలా యూజ్ అవుతుందండి, చాలా బాగుంటుంది కూడా. కొంచెం పప్పు ఇలా వేసుకున్న వెంటనే 2 విజిల్లు వచ్చాయంట, చక్కగా మెత్తగా అయిపోతుంది, అడుగు కూడా పట్టట్లేదు. చాలా బాగుంది Cooker అయితే, నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా తీసుకోండి.
ఇదేంటంటే వేరే కంపెనీలా ఉంది బర్గర్. ఎలా ఉంటుందంటే ఇది?
ఇది కంపెనీ మంచి కంపెనీనేమ్మా. ఇది పాలు గిన్నె మాట. ఇది ఇందులో పాలు కాసుకోవచ్చు, టీ పెట్టుకోవచ్చు అన్నీని. మరి మేమిద్దరమే కదా, ఇదైతే సరిపోతుంది అనేసి అన్నయ్య మాకు బుక్ చేశాడనమాట. ఇది కళాయి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మాడిపోకంటనా అడుగు పెట్టేకంటనా అంతా చాలా బాగుంటుంది. ఇది అట్లు, ఆమ్లెట్లు, కొంచెం కొంచెం ఫ్రైలు ఏమైనా ఉంటాయి కదా, అవి కూడా యూజ్ చేయొచ్చు. చాలా బాగుంటుందండి. ఈ మూడు కలిపండి మనకి 2000 అండి. చాలా బాగున్నది. కాస్ట్ కూడా చాలా తక్కువ ప్రైస్లోనే మనకి ఈ మూడు ఐటమ్స్ కూడా వచ్చేసాయండి మనకి. చూడండి ఎంత బాగున్నాయో.
దీన్ని ఎలా యూజ్ చేస్తారంటే ఎలా ఇలా ఉందేంటి?
ఇదేంటి కాదమ్మా, ఇది చూసావా ఎంత దలసరిగా ఉన్నదో. ఇది మనం చారు పెట్టుకోవటానికి పోపు వేసుకుంటామా, ఆ పోపులోకి పప్పు వండుకుంటామా, పప్పు పోపులోకి ఏమైనా చిన్న చిన్న వడియాలు అయ్యి వేపుకుంటామా వాటిల్లోకి చాలా యూజ్ అవుతుంది. చాలా బాగుంటుంది కూడా. మాడిపోవడం కానీ ఏమీ ఉండట్లేదు, చాలా బాగుంటుందండి. ఇదైతే నాకు చాలా యూజ్ అయ్యింది కూడా. దీని కాస్ట్ ఏమోనండి 550 రూపాయలండి. కానీ చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు కూడా కొనుక్కోండి,
ఈ stainless steel ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయండి. నాకు స్పెషల్గా ఇదైతే చాలా నచ్చింది.
నీకైతే చాలా యూజ్ అవుతుంది. నువ్వు మీ అమ్మగారు అది బయటికి వెళ్ళేటప్పుడు వెంటనే రైస్ వండుకోవాలనుకో, ఇదైతే చక్కగా వాష్ చేసుకోవటానికి చాలా బాగుంటుందమ్మా నీకు.
అండ్ లైట్ వెయిట్గా కూడా ఉందండి.
లైట్ వెయిట్గా కూడా ఉన్నది, బాగుంటుంది. చూసారండి చెక్క గరిటెలండి. ఇవన్నీ కలిపి 120 రూపాయలు అంట. ఎంత యూజ్ అవుతాయో తెలిసిందండి ఇవి. ఇదైతే అట్లయ్యి వేసుకుంటాం కదా, అట్లకి ఉపయోగపడుతుంది. ఇది మనం ఏమైనా కర్రీస్ అయ్యి చేసుకోవటానికి ఈ గరిటెలన్నీ చాలా ఉపయోగపడతాయండి. చాలా బాగున్నాయి. రేటు కూడా రీజనబుల్గానే ఉన్నది, 120 రూపాయలు అంట. చాలా బాగున్నాయి కదండి.
ముందు వీడియోలో అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్ నుంచి అన్నీ ఆర్డర్ పెట్టారు కదా ఆంటీ, అవి మేము ఆర్డర్ పెట్టాలంటే ఎలా ఆంటీ?
అవునమ్మా, కిందనే లింకులు ఇస్తాడమ్మా అన్నీ. అందులోని మీకు ఏం కావాలో, ఏ ఐటెం కావాలో అన్నీ చూసుకొని చక్కగా పెట్టుకోండి.
సరేనా ఆంటీ. ఈ సామాన్లన్నీ చాలా బాగున్నాయి ఆంటీ,
బాగున్నాయి కదా, నీకు నచ్చాయా మరి? మరి కొనుక్కుంటావా అన్నం బుట్ట?
నచ్చాయి ఆంటీ.
మరి మా ఛానల్ చూస్తున్నావా?
చూస్తున్నా ఆంటీ, ఫస్ట్లోనే చేశాను ఆంటీ,
సబ్స్క్రైబ్ చేసావా? ఫస్ట్లోనే చేసావేటి? అప్పుడు పెట్టాం కదా ఫస్ట్ వీడియో, అది చూసావా మరి?
చూసాను ఆంటీ, అది చూసి వచ్చాను ఆంటీ.
అది చూసే వచ్చావా? లైక్లు కొడుతున్నావా? ఎలాగున్నాయి మా వీడియోలు?
చాలా బాగున్నాయి ఆంటీ.
చాలా బాగున్నాయి అన్నమాట. అయితే ఓకే ఓకే.
ముందు వీడియో మీరు చూడకపోతే ఒకసారి మళ్ళీ ఇంకోసారి చూసేయండి ఆ వీడియోని. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి మరి.